ఈ దేశాల్లో ఒక్క నది కూడా ప్రవహించదు, కానీ నీటి కొరత మాత్రం అస్సలు ఉండదు. అయితే ఒక్క నది కూడా లేని దేశాలు చాలానే ఉన్నాయి. అక్కడి నీటి సమస్యను ఎలా తీరుస్తారో చూద్దాం. సౌదీ అరేబియా. ప్రపంచంలో ఒక్క నది కూడా లేని పెద్ద దేశాల్లో సౌదీ అరేబియా ఒకటి. అయితే ఇక్కడ ప్రభుత్వం నీటి సరఫరా కొనసాగేలా నీటి నిర్వహణ వ్యూహాన్ని రూపొందించింది. ఇక్కడ సముద్రంలోని ఉప్పు నీటిని తాగునీరుగా తయారు చేస్తారు. ఈ దేశంలోని నీటిని పునర్వినియోగం చేయడానికి, భూగర్భ జలాలను సంరక్షించుకోవడానికి ఈ దేశం చాలానే ఖర్చు చేస్తుంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్ యుఏఈలో ఒక్క నది కూడా లేదు. ఇక్కడి నీటి అవసరాలను డీశాలినేషన్ ద్వారా తీరుస్తారు. శుద్ధి చేసిన నీటిని పరిశ్రమలలో ఉపయోగిస్తారు. డీశాలినేషన్ అనగా సముద్రపు నీరు వంటి ఉప్పు నీటి నుంచి ఖనిజాలు, లవణాలను తొలగిస్తారు. మంచి నీటిని ఉత్పత్తి చేస్తారు. డీశాలినేషన్ ప్లాంట్ల ద్వారా వర్షపాతం తక్కువగా ఉన్నప్పుడు కూడా మంచినీటిని ఉత్పత్తి చేసుకుంటారు. ఖతార్. ఖతార్లో ఒక్క నది కూడా లేదు. దాదాపుగా తొంభై తొమ్మిది శాతం తాగునీరును డీశాలినేషన్ ప్లాంట్ల ద్వారానే సరఫరా అవుతుంది. ఇక్కడ తలసరి నీటి వినియోగం ఎక్కువగానే ఉంటుంది. కువైట్. పొరుగు దేశాలను మాదిరిగా కువైట్ కూడా డీశాలినేషన్ ప్లాంట్ల ద్వారానే నీటిని సమకూర్చుకుంటుంది. శుద్ధి చేసిన నీటిని సాగునీటికి మరియు పరిశ్రమలకు వినియోగిస్తారు. బహ్రెయిన్. ఈ దేశం కూడా పర్షియన్ గల్ఫ్లో ఉంది. ఇక్కడ నదులు లేవు, కానీ జలపాతాలు, భూగర్భ జల వనరులు ఉన్నాయి. అయితే ఇవి దేశ అవసరాలని తీర్చలేవు. ఇటువంటి పరిస్థితుల్లో డీశాలినేషన్ ప్లాంట్లను ఉపయోగిస్తారు. మాల్దీవులు. మాల్దీవులు అన్ని వైపులా సముద్రం చుట్టుముట్టి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక్క నది కూడా లేదు. ఇక్కడ నీటి కొరతను తీర్చడానికి డీశాలినేషన్ ప్లాంట్లు, వర్షపు నీటి సంరక్షణ, వాటర్ బాటిల్ దిగుమతి ద్వారా అవసరాలను తీర్చుకుంటారు. ఒమన్. ఒమన్లో శాశ్వత నదులు లేవు, కానీ వర్షాకాలంలో చాలా చోట్ల నీరు ప్రవహించడం ప్రారంభమవుతుంది. తద్వారా భూగర్భ జలాలు నిండుతాయి. మిగిలిన నీటి కొరతను కూడా డీశాలినేషన్ పద్ధతి ద్వారానే వాటి అవసరాలను తీర్చుకుంటుంది. వాటికన్ సిటీ. ప్రపంచంలోనే అతి చిన్న దేశం వాటికన్ సిటీ. దీని వైశాల్యం చాలా చిన్నది. అందులో నదులు లేవు. అయితే ఇక్కడ నీటి సంరక్షణ చేసి ప్రజల అవసరాలను తీరుస్తారు. For watching, please subscribe.